హలో అండి, welcome to my channel. Happy new year to all. ఈరోజు నేను హోమ్ మేడ్ చాక్లెట్ కేక్ ఎలా చేసుకోవాలో చెప్తానండి. ముందుగా 3/4 కప్ షుగర్ తీసుకొని పౌడర్ చేసుకోవాలండి. అప్పుడు ఫుల్ కప్ వస్తుంది ఆ పౌడర్. ఇప్పుడు ఆ పౌడర్ని చూసుకోవాలి, బాగా మెత్తగా ఉండాలి, బరకగా ఉండకూడదు. ఇప్పుడు ఒక 2 ఎగ్స్ తీసుకొని బీట్ చేసుకోవాలండి. మీకు ఒకవేళ ఎగ్లెస్ కేక్ కావాలంటే ఈ ప్లేస్లో ఎగ్స్ బదులు కర్డ్ వేస్తే సరిపోతుంది, ఇంకా ఎగ్స్ ఏమీ మిక్సీ చేయనవసరం లేదు. ఇప్పుడు 2 ఎగ్స్ని బాగా మిక్సీ కొట్టాలండి. అంటే నురగ వచ్చేదాకా కొంచెం బీట్ చేసుకోవాలి. మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తో బీట్ చేసుకోండి, లేదు అంటే మిక్సీ కొట్టినా పర్వాలేదు. ఇప్పుడు ఆ ఎగ్లోని మనం ఏదైతే 1 కప్ ఆఫ్ షుగర్ పౌడర్ ఉందో అది వేసుకోవాలి. వేసుకొని అందులోనే కొంచెం వెన్న, ఒక 1 or 2 tablespoons వెన్న అనేది కొంచెం లైట్గా కరగబెట్టుకొని అందులో వేసుకొని బాగా విస్క్ చేయండి. విస్కర్తోని నురగలాగా పైన బబుల్స్ లాగా తేలాలండి. అప్పుడు మనకి పోరస్గా వస్తుంది కేక్, గట్టిగా కాకుండా. ఇలా ఉండాలండి నురగ నురగగా. ఇప్పుడు ఒక 1 కప్ ఆఫ్ మైదా తీసుకోవాలండి. ఎంతైతే మనం షుగర్ పౌడర్ వేసామో అంతే కప్ ఆఫ్ మైదా తీసుకోవాలి. అది ఫస్ట్ జల్లెడ పెట్టుకొని మనం అప్పుడు జల్లించుకొని అందులో వేసుకోవాలి, డైరెక్ట్ వేయకూడదు. అందులోనే ఒక 3 tablespoons of cocoa powder వేసుకోవాలి. మనకి బయట సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. ఇప్పుడు ఒక 1 tea spoon of baking powder వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda వేసుకోవాలి. ఇప్పుడు అవంతా మిక్స్ అంతా బాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనం స్పాచులాతో మొత్తం కలుపుకోవాలండి. పొయ్యి మీద మనం ఏ దేంట్లో అయితే బేకింగ్ చేయాలనుకుంటున్నామో ఆ ప్యాన్ పెట్టుకోవాలి, ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు వెనీలా ఎసెన్స్ అనేది ఒక 2 టీ స్పూన్స్ ఆ బ్యాటర్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అది కొంచెం థిక్గా ఉంటుంది. సో మనం ఒక హాఫ్ కప్ ఆఫ్ మిల్క్ కాచి చల్లారబెట్టుకున్న పాలు ఉంటాయి కదా, అవి పక్కన పెట్టుకుని కొంచెం కొంచెం వేసుకుంటూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి బాగా వస్తుంది కేక్ ఫ్లఫీగా. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉండేలా చూసుకోండి బ్యాటర్ మొత్తము. ఇప్పుడు ఏదైతే మనం మౌల్డ్ యూస్ చేయాలనుకుంటున్నామో, మనం ఇంట్లో గిన్నె పర్లేదండి, స్టీల్ గిన్నె, దానికన్నా ఇలా బటర్ అంతా అప్లై చేసి లైట్గా ఒక కొంచెం మైదా పిండి తీసుకొని ఇలా మొత్తం అంతా డస్టింగ్ చేయండి. కేక్ అనేది ఆ కింద నా ప్లేట్కి అనుకోకుండా ఈజీగా వస్తుంది తీసినప్పుడు. ఇప్పుడు ఆ బ్యాటర్ అంతా ఈ మౌల్డ్లో వేసేసుకోండి. ఇప్పుడు అదంతా ఒకసారి ట్యాప్ చేయండి ఆ మౌల్డ్ని. ట్యాప్ చేస్తే ఏంటంటే అందులో ఉన్న బబుల్స్ అనేవి బయటకు వస్తాయి. ఎక్కువ ట్యాప్ చేయకూడదు. ఇప్పుడు ఆ ప్రీహీట్ చేస్తున్న ప్యాన్లో పెట్టేసి దాని మీద ఒక ప్లేట్ పెట్టండి. ఇప్పుడు ఆ ప్యాన్ మీద వేరే సపరేట్ ఇంకొక ప్లేట్ పెట్టండి. నా దగ్గర మిగిలిపోతే ఈ 2 కప్స్లో కూడా వేసేసాను బ్యాటర్.
తర్వాత మళ్ళీ నేను దాన్ని బేక్ చేసుకుంటాను. ఒక 30 మినిట్స్ తర్వాత తీసి చూడండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే ఉండాలండి. మీకు ఎక్కువ కేక్ చేసుకునేటట్టు అయితే కొంచెం మీడియంలో పెట్టుకున్నా పర్వాలేదు. ఒక చాక్ పెట్టి చూసుకోండి, మిడిల్లో చాక్కి ఏది అంటుకోకుండా వస్తే ఇంకా కేక్ రెడీ అయిపోయినట్టే. ఇవి రెండు కూడా నేను బేకింగ్ పెట్టేశాను. ఇప్పుడు ఏదైతే హార్ట్ షేప్ మౌల్డ్లో చేశానో అది సైడ్ పెట్టేశాను. కొంచెం ఆరాలి బాగా ఒక గంట సేపు. ఇప్పుడు చాక్లెట్ క్రీమ్ ఎలా చేసుకోవాలో చెప్తానండి. దాన్ని గనాచే అని కూడా అంటారు. ముందుగా 3 టేబుల్ స్పూన్స్ బటర్ తీసుకొని అందులోని ఒక 3 టేబుల్ స్పూన్స్ క్రీమ్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత షుగర్ కూడా ఒక 3 టేబుల్ స్పూన్స్ పౌడర్ చేసి పెట్టుకోవాలి. అండ్ 1 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ వేసుకోవాలి. అది బాగా షుగర్ పౌడర్లో మిక్స్ చేసి మళ్ళీ జల్లెడతోనే మనం బటర్ అండ్ క్రీమ్ మిక్స్ ఉంది కదా, అందులో వేయాలి. ఇలా బాగా విస్కర్తో మిక్స్ చేసుకోవాలి. కాకపోతే కిందన ఒక బౌల్, హాట్ వాటర్ బౌల్ అనేది కింద పెట్టి దాని మీద ఈ బౌల్ అనేది పెట్టుకుంటూ మనం బాగా బీట్ చేయాలి. లేదంటే అది గట్టిగానే ఉంటుంది. ఆ హాట్నెస్కి అది స్మూత్గా అవుతుంది. అప్పుడే మనం కేక్ మీద డెకరేట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. చూసారా కేక్ ఎంత స్మూత్గా ఉందో అండ్ సింపుల్గా వచ్చేసింది మౌల్డ్లోంచి. ఇప్పుడు దాన్ని హాఫ్గా కట్ చేసుకోండి 2 పీసెస్ కింద. మీకు అది ఒకవేళ థిన్గా వస్తే అలానే ఉంచేసేయండి. నాకు కొంచెం లావుగా వచ్చింది కాబట్టి నేను 2 పీసెస్ కింద కట్ చేసి మొత్తం అంతా లోపల ఆ గనాచే ఏదైతే ప్రిపేర్ చేశానో అదంతా స్ప్రెడ్డింగ్ చేసుకుంటాను ఒక లేయరు. మీకు కావాలంటే ఇక షుగర్ సిరప్ కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదండి. అలా వేస్తే అది కూల్ కేక్ అవుతుంది. నాకు ఇంకా కూల్ కేక్ ఇష్టం లేక నేను చేయలేదు. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. పైన కూడా పెట్టేసి దాని మీద కూడా అప్లై చేశానండి. తర్వాత డైరీ మిల్క్ ఉంటుంది కదండి, అది పౌడర్ చేసుకున్నాను. అది కూడా ఇలా పైన టాపింగ్ కింద వేసాను. టాపింగ్స్ మీ ఇష్టం అండి, ఏదైనా యూస్ చేసుకోవచ్చు. నేను జెమ్స్ యూస్ చేశాను. ఇంకా డైరీ మిల్క్ కూడా 5 రూపీస్వి తీసుకొని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. అవి కూడా ఇలాగ గార్నిషింగ్కి యూస్ చేశాను. పిల్లలు ఎలా ఇష్టపడితే అలా డెకరేషన్ మనం చేసుకోవచ్చు దీన్ని. ఏదైతే మనం క్రీమ్ వేసామో చాక్లెట్ క్రీమ్, అది చాలా బాగుంటుంది, కిందకి జారిపోదు, థిక్గా ఉంటుంది కన్సిస్టెన్సీ. మీకు ఒకవేళ డెకరేషన్ చేయకముందే ఇంకా గట్టిగా అయిపోయింది అనుకోండి కన్సిస్టెన్సీ, మీరు మళ్ళీ హాట్ వాటర్ పైన ఆ బౌల్ పెట్టి లైట్గా విస్క్ చేస్తే మళ్ళీ స్మూత్ అయిపోతుంది. అప్పుడు మనం ఈజీగా డెకరేషన్ చేసుకోవచ్చు. సో ఇది నా ఫైనల్ లుక్ అండి కేక్కి, చాక్లెట్ ట్రఫుల్ కేక్ లాగా. అండ్ మా పిల్లలే చెప్పారు ఇలా డెకరేషన్ చేయమని, వాళ్ళకి ఇలాగే నచ్చింది అన్నారు. Thank you for watching అండి. Please subscribe for more videos.